ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో ఘోర విషాద సంఘటన చోటు చేసుకుంది. తీవ్ర ఆగ్రహంలో సీఎం అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలా ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. ఎలాగూ చంపేస్తామని సామూహిక అత్యాచారం చేశారు. తల్లిదండ్రులు వ్యవసాయ పనులకు వెళ్లడంతో ఒంటరిగా ఉన్న బాలికపై అత్యాచారానికి ఒడిగట్టాడు. అంతేకాకుండా మరొక దారుణ నిర్ణయం తీసుకున్నారు. ఏమిటని చూసుకున్నట్లయితే, తల్లిదండ్రులు వ్యవసాయ పనులకు వెళ్లడంతో ఒంటరిగా ఉన్న బాలికపై అత్యాచారానికి ఒడిగట్టాడు. తన నేరం బయటపడుతుందని భావించి స్నేహితుడితో కలిసి బాలికని చంపేద్దామని ఆమె ఇంటికి వెళ్లారు. ఎలాగో హతమారుస్తున్నాం కదా అని ఇద్దరూ కలిసి మరోసారి లైంగిక దాడికి పాల్పడి చంపేసిన ఘటన అల్లూరి సీతారామరాజు జిల్లాలో అయితే చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి ఇద్దరు నిందితులను బుధవారం అరెస్ట్ చేసినట్లు చింతపల్లి అదనపు ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ విలేకరుల సమావేశంలో అయితే వెల్లడించారు. ఆయన చెప్పిన వివరాల ప్రకారం గూడెం కొత్త వీధి మండలంలోని మారుమూల గ్రామానికి చెందిన ఓ బాలిక తల్లిదండ్రులు ఈ నెల రెండుని వ్యవసాయ పనులకు వెళ్లారు. దీంతో ఆటో డ్రైవర్ పాంగి రమేష్ ఆమెను బెదిరించి మరో ఇంట్లోకి బలవంతంగా తీసుకువెళ్లడం కొందరు చిన్నారులు చూశారు. రమేష్ తనపై లైంగిక దాడి చేసినట్లు బాలిక తన బంధువుకు చెప్పింది. ఈ విషయంలో గ్రామంలోని అందరికీ తెలిసిపోతుందని రమేష్ భయపడ్డాడు. తన స్నేహితుడైన మరో ఆటో డ్రైవర్ సీతన్నకు జరిగిందంతా చెప్పాడు. బాలిక తల్లిదండ్రులు ఇంటికి వచ్చేలాగా ఆమెను చంపేద్దామని నిర్ణయించుకున్నారు. తొలుత రమేష్ కొంతసేపటి తర్వాత సీతన్న ఇంట్లోకి వెళ్లారు. ఎలాగూ ప్రాణాలు తీసేస్తున్నాం కదా అని ఇద్దరూ కలిసి మరోసారి ఆమెపై అత్యాచారం చేశారు. అనంతరం చీరతో గొంతుకు ముడివేసి హత్య చేశారు. ఆత్మహత్యలా చిత్రీకరించేలాగా దూలానికి వేలాడదీసి పరారయ్యారు. సాయంత్రం ఇంటికి వచ్చిన బాలిక తల్లిదండ్రులు తమ కుమార్తె చనిపోవడంతో కన్నీరు మున్నీరయ్యారు. మరుసటి రోజు అంత్యక్రియల్లో భాగంగా మృతురాలికి స్నానం చేస్తున్న సమయంలో శరీరంపై గాయాలు కనిపించాయి. తల్లిదండ్రులకు అనుమానం వచ్చినా మృతదేహాన్ని ఖననం చేశారు. ఈ నెల ఐదున గూడెం కొత్తవీధి పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయగా సీఐ అశోక్ కుమార్, ఎస్ఐ అప్పలసూరి గ్రామానికి వెళ్లి అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేశారు. ఖననం చేసిన మృతదేహాన్ని రెవెన్యూ అధికారులు వైద్యుల సమక్షంలో బయటకు తీయించి పోస్టుమార్టం పూర్తి చేశారు. ఇంతలో తమ పేర్లు బయటకు వస్తాయని భావించిన నిందితులిద్దరూ వీఆర్ఓ సాయంతో పోలీసులు ఎదుట లొంగిపోయారు. నిందితులపై ఫోక్సోతో పాటు అత్యాచారం, హత్య కేసులు నమోదు చేసినట్లు ఎస్పీ తెలిపారు.